God doesn't entertain emotion. ఓదారుస్తాడు. He will comfort you, He will counsel you, but He will never entertain that emotion what you're going through. Once you cried, He's still waiting beside you. And నీ పక్కనే ఉన్నాడు, నీ భుజం తడుతున్నాడు, నిన్ను ఓదారుస్తున్నాడు, అంత చేస్తున్నాడు. But He is not entertaining the emotion what you're going through. The problems, the problems are from devil. The problems what you're facing. ఈరోజు నువ్వు పడుతున్న కష్టాలు, నువ్వు పడుతున్న శ్రమలంతా సాతానది. So he cannot entertain that. అర్థం చేసుకోవాలి మీరు. నువ్వు పడుతున్న బాధలు, నువ్వు బాధపడాలని నేను దేవుడు నిన్ను సృష్టించలేదు. నువ్వు దుఃఖపడాలని దేవుడు నిన్ను సృష్టించలేదు. ఎందుకు సృష్టించాడు? భూమిని ఏలాలని, టు రూల్ ఆన్ ఎర్త్. ఇప్పుడు నువ్వు దుఃఖపడుతుంటే నీ నీతో పాటు కూర్చొని దుఃఖపడాడు ఆయన. అయ్యో ఇట్లా జరిగిపోయిందే నా కుమార్తెకి, నా కూతురికి ఇట్లా జరిగిపోయిందే, నా కొడుకుకి ఇట్లా జరిగిపోయిందే అని ఏడవడు. He is God, the Alpha and Omega, the beginning and end. ఈ రోజు నువ్వు ఎదురు చూసేది అదే. నాతో పాటు నా దేవుడు కూడా ఏడవాలి, నాతో పాటు నా దేవుడు కూడా నా దుఃఖములో ఉండాలి, నా కష్టంలో ఉన్నాడు. కానీ కష్టంలో ఉండి ఏం చెప్తున్నాడు? కష్టపడొద్దు. బాధలో ఉండి ఏం చెప్తున్నాడు? నీతో పాటు బాధలోనే ఉన్నాడు, కానీ ఏమంటున్నాడు? బాధపడకు. అవమానం పడుతున్నావా? అవమానాన్ని ఎదుర్కొంటున్నాడా? నీ పక్కనే ఉన్నాడు, ఎదుర్కోకు. ఎందుకో తెలుసా? పిరికి గల ఆత్మని నేను నీకు ఇవ్వలేదు, ధైర్యము గల ఆత్మని నేను నీకు ఇచ్చున్నాను. కాబట్టి arise, rise up, rise up. నీ పక్కన ఉండి నీ వెన్ను తట్టి, నీ భుజం తట్టి చెప్తానే ఉన్నాడు. Wake up, wake up, move forward, wake up, move forward, wake up, move forward, don't fall, don't fall, don't fall. Why? I'm here, I'm with you, I am with you, do not fear, I am with you, do not fear. మీరు ఎన్ని చోట మీరు వెతికినా ప్రభు మనతోనే ఉన్నాడు, ప్రభు ప్రజలతోనే ఉన్నాడు, ఆయన ప్రజల పక్షానే ఉన్నాడు, ఆయన ప్రజల పక్షాన యుద్ధం ఆడుతున్నాడు, ఆయనే అన్ని చేస్తున్నాడు, ఆయనే యుద్ధం చేస్తున్నాడు, ఆయనే నీ వెనకకు నడుస్తున్నాడు, ఆయనే నీ ముందు నడుస్తున్నాడు, ఆయనే నీకు మాట ఇస్తున్నాడు, ఆయనే నీ మాట నెరవేరుస్తున్నాడు. అన్ని ఆయననే చేస్తున్నప్పుడు నువ్వు కేవలము నడవాల్సిందే.